కాలం యొక్క క్యాలెండర్ మారుతున్నప్పటికీ అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ గౌతమ బుద్ధుడి యొక్క సందేశాలే సమసమాజ స్థాపనకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి అంటున్నారు భక్తులు. మంగళగిరిలో మానవతా వేదిక ఆధ్వర్యంలో గౌతమ బుద్ధుని రెండు వేల ఐదు వందల అరవై ఎనిమిదవ జయంతి ఉత్సవాలను ఈరోజు రాత్రి స్థానిక వైష్ణవి కళ్యాణ మండపంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వివిధ రంగాల్లో ఉన్నటువంటి ప్రముఖులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి మానవతా వేదిక కన్వీనర్ గోలి మధు అధ్యక్షత వహించగా, ముఖ్య అతిథిగా Centre for Social Psychology president Nuthalapati Aravind గారు హాజరయ్యారు. బౌద్ధుడి యొక్క సందేశాన్ని mangalagiri బుద్ధ విహార్ అధ్యక్షులు రేఖా కృష్ణార్జున్ గారు వివరించారు. ఇంకా ఈ కార్యక్రమంలో ప్రజానాట్య మండలి జిల్లా నాయకులు కంచెర కాసయ్య, అదేవిధంగా mangalagiri సాహితీ కళావేదిక కన్వీనర్ గుత్తికొండ ధనంజయ్, అదేవిధంగా విశ్వభారతి కళా పరిషత్తు కన్వీనర్ పట్టాభత్త లక్ష్మణరావు, ఆంధ్ర నాటక కళా సమితి అధ్యక్షులు నన్నపనేని నాగేశ్వరరావు, పిరమిడ్ సేవాదళ్ కార్యదర్శి ఆక్రా శంకర్రావు, అదేవిధంగా ప్రముఖ గాయకులు రచయిత అల్లక తాతారావు, కవి రచయిత సందుపట్ల భూపతితో పాటు దామర్ల కుబేరస్వామి, బుద్ధభూమి మాసపత్రిక ఎడిటర్ గోలి సీతారామయ్యతో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు. mangalagiri బుద్ధ విహార్ సభ్యులు శ్రీ రేఖ నరేష్ బాబు వందన సమర్పణ చేశారు.
గతకాల చర్యాపర్యావలోకనకు కూడా వీలు చిక్కడం లేదు. మా తండ్రి గారు నన్ను ఈ మగధ సామ్రాజ్య సరిహద్దు ప్రాంతాలకు పాలకునిగా నియమించి నేను రాజధాని నగరంలో లేని సమయమున తన ప్రథమ కళత్ర సుతులకు పట్టము గట్టి.
లోకము కోసం పరితపించిన ధర్మమూర్తివి, జనశ్రేయస్సే పరమావధిగా పాలించిన తొలి చక్రవర్తివి, చిత్తశుద్ధితో మత సహనానికి నాంది పలికిన క్రాంతిమూర్తివి, క్రూరమురంకుశ పాలన వద్దని తిరగరాసిన మాన్యమూర్తివి. జయ హో జయ ప్రియదర్శి, జయ హో అశోక చక్రవర్తి. కళింగ మారణ.